అవును, మీరు విన్నది నిజమే, నేను పెట్టిన హెడ్డింగ్ కరెక్టే. డజన్ కోడిగుడ్లు 751 రూపాయలు అంటే మన కరెన్సీ ప్రకారం. అదే డాలర్ల రూపంలో చూస్తే 8.64 డాలర్లు, అంటే $8.64, అంటే మనకి చిల్లర ఎలాగో అలాగనమాట. అంటే మన కరెన్సీ ప్రకారం చూస్తే 751. ఎక్కడ ఇది అంటే అమెరికాలో. ఎందుకు సడన్గా అంటే అక్కడ కూడా తక్కువ రేటుకే ఉండేవంట మొన్నటి వరకు, ఇప్పుడు సడన్గా పెరిగిపోయినాయి మొన్నటి వరకు. దీనికి కారణం ఏంటి అంటే బర్డ్ ఫ్లూ రావడం, కోళ్ళన్నీ చనిపోవడం, గుడ్ల ఉత్పత్తి తగ్గడం, ఆ గుడ్లు ఉత్పత్తి తగ్గడం, మళ్ళీ ఇప్పుడు ఒకేసారి తినే వాళ్ళ సంఖ్య పెరగడం, దాంతో విదేశాలకు వెళ్ళే సరఫరా కూడా తగ్గిపోయింది. దాంతో ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు గ్రీన్లాండ్ను తమకు అప్పగించకపోతే డెన్మార్క్పై ఆర్థిక ఆంక్షలు విధిస్తామని ఇప్పటికే హెచ్చరించిన అమెరికాలో గత ఏడాది డిసెంబర్ నుంచి గుడ్ల ధరలు క్రమంగా పైకి వెళ్తున్నాయి. ఈ నెల 5వ తేదీన డజన్ గుడ్ల ధర 8.64 డాలర్లకు, అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారం 751 రూపాయలకు చేరిందంట. అంటే ఒక్కో గుడ్డు ధర 62 రూపాయలు మన కరెన్సీ ప్రకారం చూసుకుంటే. ఈ నెల 5 నుంచి గుడ్ల ధరలు తగ్గుతున్నట్లు కూడా అమెరికా వ్యవసాయ విభాగం వెల్లడించింది. ప్రస్తుతం డజన్ గుడ్ల ధర 4.90 డాలర్లు, అంటే 420 డాలర్లుగా ప్రస్తుతం, సారీ 425 రూపాయలుగా ప్రస్తుతం కొనసాగుతుంది డజన్ గుడ్ల ధర. అంటే ఎక్కడ మనకి సంక్షోభం వస్తే ఖచ్చితంగా అది, ఎందుకంటే ఉత్పత్తి ఎక్కువ ఎక్కడి నుంచే ఉంటుంది కాబట్టి కోడిగుడ్ల ఉత్పత్తి అమెరికాలో కూడా దాని ప్రభావం ఉంది. అందుకే ప్రస్తుతం అయితే డజన్ గుడ్లు 420 రూపాయలు, 25 రూపాయలు అయితే అమ్ముతున్నారట.